హాయ్ ఫ్రెండ్స్, మేము తిరుపతిలో ఉన్న రూమ్ ఇదేనండి. మేము ఇప్పుడు వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తున్నాం అనమాట దర్శనం చేసుకోవడానికి. ఇప్పుడే స్టార్ట్ అయ్యాము. బయటకు వచ్చిన తర్వాత ఫ్లవర్స్ అవి కూడా చాలా బాగున్నాయండి, సూపర్గా ఉన్నాయి
కదా. బ్లూ కలర్ ఫ్లవర్ చాలా బాగుంది కదమ్మా.
ఎంత బాగున్నాయో చెట్లు అవిని.
అసలు అన్ని గ్రీన్ గ్రీన్ గా ఉన్నాయి ఆకులతోటి. ఇది మధ్యలో ఒక అసలు ఏ ఆకులు లేవు, ఫ్లవర్స్ కిందనే అంటుంది అది. చాలా చాలా అందంగా ఉంది.
మనం ఇప్పుడు మరి వరాహస్వామి టెంపుల్ ముందు దే వరాహస్వామిని దర్శించుకోవాలంట కదా, ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ చాలామంది చెప్పారు కదా, ముందు అక్కడ ఆ స్వామిని దర్శనం చేసుకుని అప్పుడు వెంకట వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్దాము, సరేనా.
అవును.
అక్కడ దారిలోనూ ఒక అమ్మాయి నామాలు అవి పెడుతుంటే పెట్టించుకున్నామండి ఫ్యామిలీ అంతా, నేను మా పిల్లలు కూడా మా వారును. చాలా బాగా అనిపించింది, చాలా బాగా పెట్టింది.
ఈచ్ పర్సన్కి టెన్ రూపీస్ తీసుకుంది,
ఒక్కొక్కరికి పదిహేను రూపాయలు తీసుకున్నది. అవును, అందంగా ఉన్నాయి.
కానీ చాలా బాగుంది.
ఫస్ట్ టైం నేను పెట్టించుకోవడం అలాగా
అది పెట్టగానే ఫేస్లో ఒక గ్లో వచ్చేసింది, డిఫరెంట్ లుక్ చాలా బాగుంది.
<laughs> చాలా బాగుంది. నేను కూడా ఫస్ట్ టైమే పెట్టించుకోవడం. అంత ముందు వెళ్ళాను కానీ పెడుతున్నా ఏమో వద్దనేదాన్ని, కానీ బాగుంది.
అక్కడ ఎక్కడో ఒక చోట పెట్టించుకున్నామమ్మ, గుర్తులేదు.
తమ్ముడు ఏమైనా తిందాము ఏమైనా తిందామని ఎన్నిసార్లు అంటున్నాడు. సర్లే తిందాంరా నడు నడు అనేసి మనం అన్నీ చూసుకుంటూ వెళ్తున్నాము. ఇంకా అక్కడ పచ్చిమిర్చి బజ్జీలు అవి వేడివేడిగా వేస్తున్నారు. సరే తిందామని చెప్పేసి ఇంకా తీసుకున్నాం అనమాట. డాడీ అంటే ముందు వెళ్ళిపోతున్నారు, మళ్ళీ వెనక్కి కేకేస్తుంటే వెనక్కి వస్తున్నారు. నలుగురు నాలుగు బజ్జీలు తీసుకున్నాము. ప్లేటు ఎంతది? యాభై రూపాయలు.
ఫిఫ్ ఫార్టీ అనుకుంటా, ఒక్కొక్క టెన్.
ఫార్టీ కాదు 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 ఫిఫ్టీ. ఇది మనం వేరే చోటది ఫార్టీ. ఇంకొక ఆమె అయితే అక్కడ భోజనాలకి రమ్మని పిలుస్తున్నారు కదా టయానికి.
అసలు ఇదైతే ఎక్స్పెక్ట్ చేయలేదమ్మా. మనము మధ్యాహ్నం కూడా ఏమి అంటే అక్కడ సాంబార్ రైస్ ఇస్తున్నారు కాబట్టి అవి తినేసాము. ఇలాగ అన్న ప్రసాదానికి దగ్గరికి వెళ్ళి తినలేదు.
తినలే.
ఇలాగ సడన్గా అమ్మ మనం ఏదో వరాహస్వామి టెంపుల్కి వెళ్తుంటే పిలిచి ఇలా పెట్టి చాలా ఆనందం అనిపించింది నాకైతే.
ఎందుకంటే మనం తినలేదు, పైగాని తినేసి కూడా మీరు వెళ్ళాలి అని చెప్పారు. పైగాని ఇంకా తిందామని చెప్పేసి బజ్జీలే తిందాము ఇంకా ఏదైనా తిందాం అనుకునే లోపల ఇప్పుడు పిలిచి భోజనాలు పెట్టారు.
ఇలాగా అన్నప్రసాదానికి పిలుస్తుందమ్మ, నాకైతే బాగా అనిపించింది. నాకు రెండు జీడిపప్పులు వచ్చాయి తెలుసా ప్రసాదం.
నేను బా <laughs> కానీ ప్రసాదం అయ్యింది చాలా బాగుండి. ఇప్పుడు మరి వేరే బెల్లం ఏదో వాడుతున్నారు, నాకు అది ఎందుకో అనిపించలేదు.
ఏమో కానీ సాంబార్ రైస్ ఒక్కటే నచ్చింది, అది ఒక్కటే సాంబార్ రైసే బాగుంది.
కానీ మీ చిన్న మీ చిన్నప్పుడు మేము గుడికి వెళ్ళాం కదా తిరుపతి, అప్పుడు చాలా బాగా పెట్టారమ్మా. నీ ఎంత బాగుండియో భోజనాలు అయితే. అసలు ఇప్పుడు అలా అలా ఎక్స్పెక్ట్ చేసినట్టు ఏమీ లేవు. మామూలుగానే ఏదో ఆ పరమాన్నం స్వీట్ కూడా నాకు నచ్చలేదు.
నాకు చిన్నప్పుడుది గుర్తులేదు కానీ అంతగా,
ఉమ్, మనం వరాహస్వామి టెంపుల్ కన్నా ముందు ఒక టెంపుల్కి వెళ్ళాము.
అవును, ఆ చుట్టుపక్కల ఎంత బాగుంది కదా అది నది అది అన్నీని.
ఉమ్, అవును, ఆ, చాలా బాగుంది.
ఉమ్, ఇక్కడ ఒక దేవుడిని దర్శించుకున్నాము.
ఇదిగో నేను ఇదే వరాహస్వామి టెంపుల్ ఏమో అని అనేసుకుంటున్నాను, కాదు అక్కడ పేరు వేరేదేదో ఉంది.
లేదు లేదు, ఇక్కడ ఉంది పేరు, ఆ, తీయలేదు నేను.
ఉమ్, అదేమో మరి.
ఉమ్.
ఈలోగానే అది కాదని దిగాక ఇంకొకసారి ఇంకొక చోట లైన్ కట్టేశారు.
ఆ లొకేషన్ అక్కడ నదితోటి చాలా బాగుంది.
సూపర్గా ఉంది లైన్ చూడు వరాహస్వామి టెంపుల్కి. ఇప్పుడు వీళ్ళందరూ కూడా తిరుపతి దర్శనంలో కూడా ఉంటారనమాట.
ఉమ్.
ఇప్పుడు ఎవరైతే వీళ్ళందరూ ఉన్నారో వాళ్ళందరూ కూడా.
అవునవును.
ఇంకా లైన్ చాలాసేపు పట్టింది, గంట సేపు పట్టింది కదా మధు, చాలా టైం పట్టింది.
ఉమ్.
ఇప్పుడు ఇక్కడ వరాహస్వామిని దర్శనం చేసుకున్న తర్వాత, దర్శనం అయిపోయిన తర్వాత మనం క్యూలో నిలబడటానికి వెంకటేశ్వర స్వామి గుడికి బయలుదేరిపోయాము.
ఇక్కడ ఫోటో ఎలా లేదు అందుకే తీయలేదు నేను.
ఉమ్. అవునవును. ఏ మనం బయలుదేరిపోయిన తర్వాత మనం ఇంకా షెడ్ కాడికి వెళ్ళలేదు, కానీ వర్షం స్టార్ట్ అయిపోయింది, సినుకులు.
ఉమ్.
అయ్యి బాబోయ్, ఏమి ఇంకా పరుగో పరుగు, ఇంకొంచెం దూరం అంతా షెడ్లో దూరిలోగా వర్షం స్టార్ట్ అయిపోయింది, వెళ్ళిపోయాము.
ఇంకొంచెమే, ఇంకొంచెం దూరం.
కానీ లైన్లో వెళ్ళి కొలిది సైడ్లో అంతా వర్షం కొట్టేసింది, జారిపోతుంది, చాలామంది జారిపోయారు ఏ కదా, చాలా ఇబ్బంది అయ్యింది.
ఉమ్.
కానీ లోపలికి నడిచి కొలిది ఏదో ఏడు కొండలు ఎక్కుతున్నట్టు ఆ దూరం ఏంటి బాబోయ్, ఆ నడకేంటి, ఎంత నడకో ఎంత నడకో, కేవలం రూముల్లో ఉండడానికే.
మనకి జస్ట్ రూమ్ లోకి వెళ్ళడానికి రెండు గంటలు పట్టింది.
ఆ రూముల్లోకి వెళ్ళటానికే అంతంత దూరం, చాలా దూరం.
ఎందుకంటే వర్షము జారుతుంది కదా, మెల్ల మెల్లగా అడుగేసుకుంటే వెళ్ళేసరికి.
పాపం బయట చాలా మంది ఉండిపోయారు, ఇరుక్కుపోయారు, అదిగో తడిసిపోతున్నారు, పరుగులు పరుగులు తీస్తున్నారు.
ఉమ్.
ఆరు గంటలకు దర్శనం అని చెప్పేసి మనం ఒక రూమ్ లో ఉంచారు.
ఉమ్.
సరే అని పడుకున్నాము. కానీ ఒంటి గంటన్నరకు లేపి మళ్ళీ నడిపించి ఇంకో రూమ్ లో తీసుకెళ్లారు. అక్కడ కొలు చెకప్ అవి చేసి, కొలు చెకింగ్ అవి చేసి మనకు ఒక బిల్లు ఇచ్చారు.
ఆ, బిల్ అంటే స్లిప్, దర్శనం టికెట్.
ఏంటి అంటే అది దర్శనం టికెట్, దర్శనం టికెట్ అంటే సిక్స్ పిఎం అన్నారు. బాబోయ్ సాయంత్రం వరకు నన్ను అనుకుంటే మనం మార్నింగ్ సిక్స్కే లేపి మళ్ళీ ఇంకో ఇంకో రూమ్లోకి తీసుకుని వెళ్ళి,
అది జస్ట్ కంప్యూటర్ వైజ్ది అలా చేస్తారంట.
ఇంకో రూమ్లో తీసుకెళ్ళి అక్కడ బంధించి బంధించినట్టే అయ్యింది మరి, బంధించి జైల్లో పెట్టినట్టే.
ఉమ్.
అక్కడ మళ్ళీ అప్పుడు వదిలేరు. ఇంకా అక్కడ నుంచి నడకించుకుంటే అక్కడ దర్శనం అది అయ్యింది. ఇంకా బాగానే జరిగింది దర్శనం అదిని. మనం బయటకు వచ్చిన తర్వాత సిక్స్ ఫార్టీకి బయటకు వచ్చాము.
సిక్స్ ఫార్టీకి అలా పంపారు.
బా బాగానే దర్శనం అది జరిగింది. ఇంకా ఫోటోలు అవన్నీ తీసుకున్నాము మంచిగా. ఇంక ఇంటికి రూమ్కి వచ్చి పడ్డాము. బాబోయ్ నిజంగా ఏదో చ తమ్ముడు ఎంత ఇదన్నాడు, నిజంగా ఎలా అనుకుంటున్నాడు అంటాడు, ఏంటి బాబు ఇది జైల్లో పెట్టినట్టు భక్తుల్ని నైట్ నైట్ అంతా అలాగే ఉంచేశారు, అదే టైంలో లైన్లో పెట్టి నడిపి చక్కగా తీసుకుని వెళ్ళిపోయి దర్శనం చేయించేస్తే అయిపోదా అనేసి ఆడు గోల, ఇలా ఎందుకు ఉంచాలి అనేసి.
ఉమ్. అవునవును.
పాప నిజంగా రూముల్లో ఉంచేస్తారు అసలు అనుకోలేదు.
నిజంగా అన్ అంతంత సేపు అసలు అనుకోలేదు నేనైతే.